దేవుని యొక్క అతి శ్రేష్టమైన నామములో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారని మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. మరి ఈ యొక్క వాక్యములు వింటున్న సహోదరి సహోదరులు కూడా మరి మీ యొక్క ప్రార్థన విన్నపములను మాకు తెలియపరుస్తున్నందుకు ప్రత్యేకంగా వందనాలు. ఈ యొక్క వాక్యం వింటున్నప్పుడు కూడా మీరు కామెంట్ రూపంలో మీరు ప్రార్థన రిక్వెస్ట్ పెట్టినా కూడా నేను ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాను. ప్రార్థన చేసుకుని ఈ యొక్క వాక్య పరిచర్యకు వెళ్దాం. పరిశుద్ధుడ, ప్రేమల తండ్రి యేసయ్య, నీకు వందనాలు. ఈ దినమందు ప్రభువా, నీ యొక్క వాక్యాన్ని వినుచుండగా ప్రభువా, వినే బుద్ధిని, గ్రహించే శక్తిని మాకు అనుగ్రహిస్తారని, మా పాపములను క్షమిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. చాలా ప్రాంతాల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉంటూ ఉన్నది. అయినప్పటికీ కొన్ని సంఘాలు ఉపవాస కూడికలు మరి ఇవి పెడుతూ ఉన్నప్పుడు సంఘ విశ్వాసులు కూడా వెళ్తూ ఉన్నారు. వారిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క దినమందు మనము మలాకి నుంచి మనము ధ్యానం చేయబోతున్న వాక్యాన్ని మలాకి 3వ అధ్యాయము 6వ వాక్య భాగం. ఈ మలాకిని మనము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మలాకీలో కేవలము దశమ భాగములు లేదంటే కానుకల గురించి తీస్తూ ఉంటారని అనుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క మలాకి చాలా స్పష్టంగా దేవుని యొక్క ప్రేమ గురించి మాట్లాడుతూ ఉన్నది మలాకి. ఆ వాక్యాలు మనం చూసినట్లయితే 6వ వాక్య భాగము, యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. ఎంతటి చక్కటి మాట అండి. ఈ యొక్క వాక్యం వింటున్నప్పుడు, ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు ఎంతగానో సంతోషం. ఎందుకంటే దేవుడు మార్పు లేనివాడు. మార్పు లేనివాడు ఈ యొక్క లోకంలో మన మధ్యన ఎవరైనా ఉన్నారా అంటే మన యొక్క కుటుంబంలో కానీ, మన యొక్క స్నేహితుల్లో కానీ, మన యొక్క బంధువుల్లో కానీ, మన యొక్క కుటుంబం చుట్టూ ఉన్న వారిలో కానీ ఎవరైనా మార్పు లేని వారు ఉన్నారా అంటే ఈ రోజున నేను నీకు ఇస్తాను అని చెప్పి ఇవ్వకుండా ఆ రోజున నేనేమన్నాను, నేను నీతోటి ఆ రీతిగా నేను పలకలేదులే అని ఆ మాటలు మార్చుకుంటూ ఉంటారు. కానీ దేవుడు మార్పు లేనివాడు, నిన్న నేడు ఏకరీతముగా ఆయన ఉన్నవాడు. అందుకని ఆయన మార్పు లేని వాడిని అని చెప్తూ ఉన్నాడు. యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. యాకోబు సంతానం అంటే ఇశ్రాయేలు ప్రజలు, దేవుని నమ్ముకున్న వారు. వారు ఎంతగా పాపం చేసినా కూడా, ఎంతగా విరోధముగా దేవునికి తిరిగినా కూడా దేవుడు వారిని లయపరచలేదు. ప్రేమగా హక్కును చేర్చుకున్నాడు. లేదంటే కొంతకాలము వారికి శిక్షణ ఇచ్చి ఉన్నాడు.
అంతేగాని వారిని లయపరచలేదు. ఇజ్రాయెల్ ప్రజలు మరి భయంకరమైన విగ్రహారాధనతో ఉంటున్నప్పుడు, భయంకరమైన వ్యభిచారంతో ఉంటున్నప్పుడు వారిని ఏం చేశాడు దేవుడు? నెబుకద్నెజర్ అనే రాజు చేతికి ఆ యొక్క బబులోను ప్రాంతాన్ని నడిపించున్నాడు. 70 సంవత్సరాలు అక్కడ బానిసత్వంలో ఉన్నారు వారు. అక్కడ శ్రమపడి ఉన్నారు. నిజ దేవుడిని తెలుసుకుని నిజమైన ఆరాధన మరలా ప్రారంభించడానికి ఎంతగానో ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగున ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మార్పు లేనివాడు. మనము ఆయన యొద్దకు వచ్చినట్లయితే మనలను ఎన్నడూ ఆయన త్రోసివేయడు. మనకి ఎన్నో ఇక్కట్లు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఏమంటే శ్రమలు ఉంటాయి. ఆ సమయంలో అన్నిటిలో మనం దేవుని యొద్దకు రావాలి. దేవుడు ఏమంటున్నాడు? నేను ఆశీర్వదిస్తాను, మీరు నన్ను విశ్వసించిన ఎడల, నమ్మిన ఎడల మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తా అంటూ ఉన్నాడు. మనం ఆయన యొద్దకు వస్తే ఆయన మనలను ఆశీర్వదించడా? ఆయన మనలను ప్రేమించడా? కనికరించడా? కనుక మనల్ని ఆయన కనికరించడానికి సంసిద్ధముగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన మార్పు లేని వాడు. ఆయన మార్పు లేనివాడు, మానవుని యొక్క మనసు కలిగిన వాడు కాదు. మానవుని యొక్క మనసు కలిగిన వాడు కాదు. ఆయన హృదయము చక్కటి హృదయం, చక్కటి ప్రేమ కలిగిన వ్యక్తి. నీలో నాలో మనలో అటువంటి ప్రేమ మనం చూడనేరం, కానీ దేవుళ్ళో మనం చూడగలం అటువంటి ప్రేమ. నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు ఆయన. ఈ యొక్క నేటి దినమందు, ఈ యొక్క రోజున, ఈ యొక్క చక్కటి వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నీకు ఎన్ని శ్రమలు వచ్చినా కూడా, ఎన్ని బాధలు వచ్చినా కూడా నిన్ను రక్షిస్తానని వాగ్దానం ఇస్తున్నాడు ఈ యొక్క నేటి దినమందు. నమ్మిక ఉంచు, విశ్వసించు, దేవుడు ఆ ప్రణాళిక సిద్ధింప చేస్తాడు నీ యొక్క జీవితంలో. అలాగనే మరొక చిన్న వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 8వ వాక్య భాగాన్ని ఒకసారి చదువుదాం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒక రీతిగా ఉన్నాడు, అవును, యుగ యుగములకు ఒకటే రీతిగా ఉంటాడు. ఏమండి, అల్ఫయు ఒమేగాయు ఆయనే ఉన్నాడు. సమస్తము స్టార్టింగ్ ఎండింగ్ కూడా ఆయన ఉన్నాడు. నీ శ్రమలు వచ్చినా కూడా నీ శ్రమలు తీయడానికి కూడా ఆయన ఉన్నాడు. నీకు బాధలు వచ్చినా ఆ బాధలను తీర్చేవాడు ఆయనే. నీకు రోగం వచ్చినా కూడా ఆ రోగాన్ని నయం చేసి స్వస్థత ఇచ్చేవాడు ఆయనే. నీకు ఉద్యోగం పోయినా ఆ ఉద్యోగాన్ని మరలా రప్పించడానికి దేవుడు సంసిద్ధంగా ఉన్నాడు. మనం ఆయన మీద నమ్మకం ఉంచాలి, విశ్వసించాలి. విశ్వసించినట్లయితే, మనకి ఆవగింజంత విశ్వాసం ఉన్నట్లయితే ఇక్కడున్న కొండ అక్కడికి పొమ్మంటే వెళ్ళిపోతుంది.
అటువంటి విశ్వాసం కలిగి ఉండాలని ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ నేను బ్రతిమాలుకుంటున్నాను, వేడుకుంటున్నాను. దేవుడు ఈ యొక్క దినమందు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. సర్వశక్తి మిక్కిలి కనికరము కలిగిన యేసయ్య, నీకు వందనాలు. ఈ దినమందు ప్రభువ మాకు చక్కటి వాక్యాన్ని మీరు మాకు అనుగ్రహించున్నారు, కనుపరుచున్నారు ప్రభువ. అవును యేసయ్య, మీరు మార్పు లేని వాడు తండ్రి. ప్రభువ, మేమైతే నైనా మరి సమయానికి అనుకూలంగా మేము మారిపోతామేమో కానీ నీవు మాత్రము ఎన్నడూ మారలేని వాడు ప్రభువ. యుగ యుగములు ఏకరీతిగా ఉన్నవాడు ప్రభువ నీవే ప్రభువ. మాకున్న ఏకైక దేవుడు నీవు తప్ప ఈ యొక్క లోకంలో ఏ దేవుడు లేడు ప్రభువ. మా శ్రమల్లో కానీ, మా బాధల్లో కానీ, మా ఇక్కట్లో కానీ సమస్తము మీరు మాకు తోడుగా ఉంటూ ఉన్నారు. అందుకని ఈ యొక్క దినమందు నీ యొక్క వాక్యము వినుచుండగా ఈ వాక్యంలో మాకు ఎంతగానో శక్తిని మీరు మాకు అనుగ్రహించి ఉన్నారు. ఈ దినము చేసే మా యొక్క ప్రయాణ కాలం మందు కానీ, మా యొక్క ఉద్యోగ పనిపాట్లలో కానీ, మా యొక్క తలంపులో కానీ ప్రతి విషయంలో మాకు సహాయం చేసి మేము ఏదైతే మేము అడుగుతున్నామో నీ ఎదుట సమస్తం మీరు మాకు అనుగ్రహిస్తారని ప్రభువ, ప్రాముఖ్యంగా సహోదరుడు ప్రవీణ్ గారిని, అలాగనే సావిత్రమ్మ గారిని, ఇంకనూ ప్రార్థన అవసరం కోరిన ప్రభువ దుర్గ గారిని, ప్రభువ వారిని ప్రత్యేకంగా దీవించి ఆశీర్వదిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.